Pura Local.
रहमत नगर में ये एस डी पॉइंट पे हम लोग वहां एस पी आर हिल से यहां तक आए। आड़ के लिए अरे దండం పెడతా బంద్ చేయమని, ప్లీజ్ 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 ప్లీజ్, वो బంద్ కరో थोड़ी देर. ఎస్పీఆర్ హిల్స్ లో బయలుదేరి ఇక్కడికా ఇక్కడ దాకా వచ్చినాం. అరే నీకు దండం పెడతారా భాయ్, బంద్ చేయి, तेरे को ఫుల్ పేమెంట్ देंगे, रुक जा थोड़ी देर. ఆడికెళ్ళి ఇక్కడ దాకా వస్తుంటే, ఆడికెళ్ళి ఇడి దాకా వస్తుంటే నిజంగా కూడా పోయినసారి గోపీనాథ్ గారు రెండు వేల ఇరవై మూడులో ఇక్కడి నుంచి పోటీ చేసినప్పుడు Jubilee Hills నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీ ఇచ్చింది ఇదే రహమత్ నగర్ గడ్డ. ఐదు వేల ఏడు వందల యాభై ఓట్ల మెజారిటీ రెండు వేల ఇరవై మూడులో మీరు ఇచ్చినారు. మరి ఈరోజు అక్కడి నుంచి ఇక్కడి దాకా ఎస్పీఆర్ హిల్స్ నుంచి మొదలు పెడితే ఇక్కడి దాకా మీరు చూపెడుతున్న జోష్ చూస్తుంటే, మీలో ఉన్న ఉత్సాహం చూస్తుంటే इस बार बारह हजार మెజారిటీ మిలేగా करके लग रहा है. ఆరు వేలు కాదు పన్నెండు వేల మెజారిటీ వస్తుంది ఈ డివిజన్లో అనే ఒక విశ్వాసం మిమ్మల్ని అందరినీ చూస్తుంటే కలుగుతా ఉన్నది. ముందుగా రహమత్ నగర్ బిడ్డలందరికీ, మా ఆడబిడ్డలకి, అన్నదమ్ములకి, బతుకమ్మలు ఎత్తుకొని వచ్చిన ఆడబిడ్డలు, బోనం ఎత్తుకొని వచ్చిన ఆడబిడ్డలు, మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం, హృదయపూర్వకంగా ధన్యవాదాలు. గౌరవనీయులు పెద్దలు మాగంటి గోపీనాథ్ గారి సతీమణి మీ అందరి ఆశీస్సులతో పద్నాలుగు నవంబర్ నాడు కాబోయే Jubilee Hills శాసనసభ్యురాలు సోదరి శ్రీమతి Maganti Sunitha గోపీనాథ్ గారికి, సోదరుడు పీజేఆర్ వారసుడు Jubilee Hills మాజీ శాసనసభ్యుడు తమ్ముడు విష్ణువర్ధన్ రెడ్డి గారికి, అట్లాగే రహమత్ నగర్ మాజీ కార్పొరేటర్ తమ్ముడు షఫీ గారికి, అట్లాగే డివిజన్ ప్రెసిడెంట్ నాగరాజు గారు, లియాఖత్ గారు, ఇంకా తిరుపతి గారు, ఇంకా వేదిక పైన ఉన్న పెద్దలకి, అట్లాగే వేదిక ముందున్న మా గౌరవ ఎమ్మెల్యేలు చాలా మంది ఉన్నారు. ఈరోజు మా అనిల్ జాదవ్ ఎమ్మెల్యే గారు, మర్రి జనార్దన్ రెడ్డి గారు, పెద్దలు మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, ఎమ్మెల్సీ రవీందర్ రావు గారు, పెద్దలు గౌరవనీయులు మహమూద్ అలీ గారు, మాజీ హోంశాఖ మంత్రివర్యులు, మాజీ ఉప ముఖ్యమంత్రి గారు, మాజీ చీఫ్ విప్ వినయ్ భాస్కర్ గారు, మాజీ ఎమ్మెల్యే గౌరవనీయులు రామ్మోహన్ రెడ్డి గారు, జహీరాబాద్ ఎమ్మెల్యే గౌరవనీయులు మాణిక్ రావు గారు, అట్లాగే కొడంగల్లో Revanth Reddy ఇదివరకు ఓడగొట్టిన మా అన్న పట్నం నరేందర్ రెడ్డి గారు, దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే వెంకటేశ్వర రెడ్డి గారు, నారాయణపేట మాజీ ఎమ్మెల్యే సోదరులు రాజేందర్ రెడ్డి గారు, జాన్సన్ గారు, పేరు పేరున నేను ఎవరు జర్రా జర్ర నేను ఎవరెవరు పేరు చెప్పలేదో వాళ్ళు జర మనసులోనే తిట్టుకోండి, బయటికి తిట్టకుర్రి. తమ్ముడు బాల్కా సుమన్ గారు, ఇంకా జర్రా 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 పేరు పేరున అందరికి నమస్కారం. పెద్దలు మాగంటి గోపీనాథ్ గారిని మీరు ఐదేళ్ల ఐదేళ్ల కోసం శాసనసభ్యుడిగా ఎమ్మెల్యేగా రెండు వేల ఇరవై మూడులో మీరు గెలిపించినారు. రహమత్ నగర్ నుంచే పెద్ద మెజారిటీ ఇచ్చి మీ ఆశీస్సులతో గోపీనాథ్ గారిని గెలిపించి KCR గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి మీ అందరూ కూడా హైదరాబాద్ నగరంలో ఒక్క సీటు కూడా Congress పార్టీకి ఇవ్వకుండా బ్రహ్మాండంగా పూర్తి మెజారిటీ KCR గారికి ఇచ్చి మీరే ఉండాలని కోరినారు. కానీ దురదృష్టం, ఎందుకంటే రాజకీయాల్లో ప్రజాస్వామ్యంలో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అప్పుడప్పుడు గెలుస్తాం, అప్పుడప్పుడు ఓడిపోతాం. కానీ మరి అనుకోకుండా హైదరాబాద్ మొత్తం గెలిచినా ఈరోజు కొన్ని జిల్లాలలో మనకు సీట్లు తక్కువ రావడం వల్ల మన అధికారం పోయింది. అధికారం పోయినా సంవత్సరంన్నర పాటు మాగంటి గోపీనాథ్ గారు మీ సేవలో, Jubilee Hills నియోజకవర్గ సేవలో, మీ రహమత్ నగర్ డివిజన్ సేవలో ఎల్లవేళలా నిమగ్నమై పనిచేసినారు. మీకు తెలుసు, ఇక్కడే ఇదే రహమత్ నగర్లో ఎస్పీఆర్ హిల్స్ ఉంటుంది, శివమ్మ పాపిరెడ్డి హిల్స్. పీజేఆర్ గారి తల్లిదండ్రుల పేరు మీద శివమ్మ పాపిరెడ్డి హిల్స్ ఉంటుంది. అక్కడ గోపీనాథ్ గారు మరి ఆనాడు మీకోసం ఇక్కడ ఉండే పేదల కోసం అక్కడ విలువైన ఐదారు వందల కోట్ల విలువైన స్థలాన్ని కాపాడి మీకోసం, మీ పిల్లల కోసం, మీ భవిష్యత్తు కోసం ఆ స్థలంలోనే బతుకమ్మైనా, ఆ స్థలంలోనే మరి బ్రహ్మాండంగా క్రిస్మస్ అయినా, ఏ ఆటల పోటీలు పెట్టాలన్నా అక్కడనే ఆ స్థలాన్ని కాపాడి మీకోసం పెట్టిన విషయం మీకు తెలుసు. మంచినీళ్ల సమస్య పరిష్కారం చేయడం కోసం కోట్ల రూపాయలతో వాటర్ ట్యాంకులు కట్టి నీళ్ళిచ్చి నీళ్ల సమస్య పరిష్కారం చేసింది గోపీనాథ్ గారు. అట్లా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతుండే. ఎల్లవేళలా అన్నా అంటే నేనున్నాను మీ దగ్గరకు వస్తుండే. ఒక కళ్యాణ లక్ష్మి చెక్కు తీసుకొని చీర పెట్టి సొంత అన్నలాగా, ఒక మేనమామలాగా మీ ఇంటికి చీర పంపి ఆడబిడ్డల్ని గౌరవంగా చూసుకున్న నాయకుడు మాగంటి గోపీనాథ్ గారు. అట్లాగే KCR కిట్లు, సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఏదొచ్చినా ఇంటికి బ్రహ్మాండంగా మీకే తీసుకొచ్చిన నాయకుడు మాగంటి గోపీనాథ్ గారు. అటు అభివృద్ధిని ఇటు సంక్షేమాన్ని రెండింటిని కలగలిపి నడిపిన నాయకుడు. దురదృష్టవశాత్తు గోపీనాథ్ గారి ఆరోగ్యం దెబ్బతిని మరి అనుకోకుండా సంవత్సరంన్నర లోపలనే ఆయన చనిపోవడం జరిగింది. మరి ఆయన చనిపోయిన తర్వాత దాదాపు నాలుగు ఐదు నెలలు ఆ కుటుంబం ఒంటరయ్యింది. ఇద్దరు ఆడపిల్లలు, ఇంకా పెళ్లిళ్ళు కాలేదు. చిన్న ఇంకొక కొడుకున్నాడు, ఆయన కూడా చిన్నోడే. మరి అట్లాంటి పరిస్థితుల్లో ఈ కుటుంబానికి, మన మాగంటి సునీతమ్మకి, మాగంటి గోపి కుటుంబానికి అండగా నిలబడ్డారు పెద్దలు KCR గారు. అండగా నిలబడి ఆ కుటుంబానికి ఒక పెద్ద దిక్కుగా మళ్ళీ ఒకసారి Jubilee Hills నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదం కోసం ఇలా ఈ ఆడబిడ్డను మీ ముంగటికి KCR గారు పంపించినారు. దయచేసి ఒక్క మాట ఆలోచించమని కోరుతా ఉన్నా. భర్త చనిపోయి ఇంకా ఆరు నెలలు కూడా కాలే. మొన్న ఇక్కడనే ఎస్పీఆర్ హిల్స్లో ఒక మీటింగ్ అయితే సునీతమ్మ మాట్లాడుతూ మిమ్మల్ని అందరినీ చూసి దుఃఖం ఆపుకోలేక గోపి గుర్తొచ్చి, మాగంటి గోపినాథ్ గారు గుర్తొచ్చి వారు వెక్కి వెక్కి ఏడ్చిండ్రు. ఏడిస్తే Congress మంత్రులు ఇవాళ మాట్లాడిన మాటలు ఒక్కసారి యాద్ చేసుకోమని చెప్పి మా ఆడబిడ్డలు నేను కోరుతా ఉన్నా. భర్త చచ్చిపోతే ఏడుపు రాదా? భర్త ప్రేమించిన మనుషులను చూస్తే వాళ్ళను ఎదురుగా కనబడుతుంటే బాధ అనిపించదా? ఆ తల్లి ఎక్కి ఎక్కి ఏడుస్తుంటే ఆ ఏడుపును కూడా రాజకీయం చేసి నోటికొచ్చినట్టు చిల్లర మాటలు మాట్లాడుతున్నారు Congress నాయకులు, Congress మంత్రులు. ఆ కన్నీటిలో దాన్ని కూడా దానిలో కూడా రాజకీయం చేసిన అరాచకపు పార్టీ Congress పార్టీ. ఇలా ఒక్క ఆడబిడ్డను ఓడగొట్టడం కోసం, ఒక్క ఆడబిడ్డను ఓడగొట్టడం కోసం, ఈ ఒక్క సీటు కోసం ముఖ్యమంత్రి గారు కాలికి బల్పం కట్టుకొని తిరుగుతా ఉన్నాడు. అట్లాగే పద్నాలుగు మంది మంత్రులు ఒక్కొక్కరు ఇవాళ గల్లీ గల్లీ తిరుగుతున్నారు. రహ్మత్ నగర్లో, యూసుఫ్ గూడాలో, అట్లాగే అన్ని డివిజన్లలో గల్లీ గల్లీ తిరుగుతా ఉన్నారు. నేను ఒక్క మాట దయచేసి మిమ్మల్ని ఆలోచించమని కోరుతా ఉన్నా.